హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా మనవి. ఆ గ్రామం పేరు ముద్దవరం. ముసురుగా మారిన వాతావరణం, చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో ఒక చిన్న చెరువు. కానీ ఆ చెరువు దగ్గర ఎవరూ రాత్రిపూటకు వెళ్ళేవారు కాదు. ఎందుకంటే ఒక శాపం ఆ గ్రామాన్ని చుట్టుముట్టి ఉందన్న నమ్మకం అక్కడి ప్రతి ఇంట్లో ఉంది. ఆ గ్రామంలోని పెద్దవాళ్ళు ఇప్పుడు ఒక విషయం చెబుతూ ఉంటారు. ఆ చెరువులో రాత్రి 12 గంటల తర్వాత ఒక ముదురు నీడ కనిపిస్తుందని, అది ఎవరైనా చూసినా వారు కొన్ని రోజుల్లో విచిత్రంగా మారిపోతారని, ఎవరు ఆ నీడను చూస్తారో వాళ్ళు తర్వాత కనపడరని అంటారు. కానీ అందులో నిజమెంత తెలుసుకోవాలన్న తపనతో యువ జర్నలిస్ట్ అయిన శివ అనే యువకుడు ముద్దవరానికి వచ్చాడు. ఇతను ఆ గ్రామం చుట్టూ పాత ఫోటోలు తీస్తూ, గ్రామ పెద్దల్ని ఇంటర్వ్యూ చేస్తూ కథ వెతుకుతున్నాడు. మొదట్లో శివకు ఏమీ భయం అనిపించలేదు. కానీ నాలుగవ రాత్రి అతను తన కెమెరాతో చెరువు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఏదో మంటలు కనిపించాయి. కెమెరా పెట్టి రికార్డ్ చేస్తుండగా ఒక్కసారిగా చుట్టూ గాలులు వేగంగా వీచడం మొదలు అయ్యాయి. చెట్ల కొమ్మలు కదలడం మొదలయ్యాయి. కెమెరా ఆన్ ఉన్నప్పటికీ ఏమీ రికార్డ్ అవ్వలేదు. శివ గంభీరంగా ఆ వాతావరణాన్ని గమనిస్తున్నాడు. ఒక్కసారిగా అతని శరీరానికి చలి పుట్టింది. అతని ముందు తెల్లని దుస్తుల్లో ఒక ముదురు నీడ కాసేపు మెరిసింది. భయంతో వెనక్కి తిరిగి పరిగెత్తిన శివ తన గదికి చేరుకునేలోపు చెరువు పక్కనే ఉన్న బడిలో పాడైన పిల్లల పుస్తకాలతో నిండిన ఒక గది కనిపించింది. అక్కడ ఒక పాత ఫోటో, అందులో ఉన్న పిల్లలు 10 మంది, అందరూ కన్నులు మూసుకుని ఫోటోలో ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క రూపం. వాటిని చూస్తున్న శివాకి ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్న వారిలో ఒకడు తన చిన్ననాటి స్నేహితుడుగా గుర్తుకు వచ్చాడు, అనికేత్. అతడితో 12 ఏళ్ల క్రితం కలిసినప్పుడు అనికేత్ ఇదే గ్రామంలో ఉండేవాడని గుర్తొచ్చింది. ఇక అంతే, శివ ఆ రోజు రాత్రి అతడి దగ్గరికి తిరిగి వెళ్ళాడు. మళ్ళీ చెరువు వైపు వెళ్ళగా ఈసారి నీడ మరింత స్పష్టంగా కనిపించింది. అది నిద్రలో ఉన్న పిల్లల రూపంలో కనిపిస్తూ ఒక అరుపును మోస్తూ ఉండేది. ఆ అరుపు, ఆ కేకలు శివన్ని భయపెట్టడం లేదు, కానీ ఆ పిల్లల మౌనం అతనిని మనసును గుబురెత్తించింది. పాత గ్రామ రికార్డులు చూసిన శివకు తెలిసింది, 1993లో ఆ గ్రామంలో ఉన్న పాఠశాలలో ఒక రాత్రిలో 10 మంది పిల్లలు నిద్రలో ఊపిరాడక మరణించారని, మరుసటి రోజు వారిని చెరువులోకి తీసుకెళ్లి అంత్యక్రియలు చేసినట్టు వృద్ధులు చెబుతున్నారు.
అప్పటి నుంచి ఆ పిల్లల ఆత్మలు చెరువులోనే తేలియాడుతున్నాయని, ఏ ఏ రోజు ఆ పిల్లల మరణం జరిగిందో ఆ రోజున రాత్రి మళ్ళీ అవి కనిపిస్తాయని శివ ఆ రహస్యం బయట పెట్టాలనుకున్నాడు. కానీ ప్రతిరోజు రాత్రి అతడితో కలలో వాళ్ళు కనిపించడం మొదలయ్యింది. ఎవరు మాట్లాడారా కానీ వారంతా అతన్ని చూస్తూ కదలకుండా నిలబడిపోయేవారు. రోజు రోజుకి అతనికి నిద్రపోవడం కష్టంగా అయ్యింది. ఆత్మలు అతనితో ఏదో చెప్పాలనుకుంటున్నట్టు అనిపించింది. చివరికి ఒక రాత్రి శివ తన గదిలో కెమెరా ఆన్ చేసి నిద్రపోయాడు. ఉదయం వీడియో చూసినప్పుడు అతని తలపై నిలబడి ఒక చిన్న పాప నెమ్మదిగా, నువ్వు ఎందుకు మమ్మల్ని గుర్తుపట్టలేవు అని అడుగుతోంది. వెంటనే శివ తన తల్లి వద్దకు వెళ్ళి తన చిన్ననాటి ఫోటోలు తీసి చూశాడు. ఆశ్చర్యకరం, ఆ పాప నిజంగా తన క్లాస్మేట్ కావడం గుర్తొచ్చింది. ముద్దవరంలో ఆ పాఠశాలలో చిన్నప్పుడు తాను ఒక సంవత్సరం చదివినట్టు తల్లి చెప్పింది. కానీ తర్వాత ఆ పిల్లల సంఘటన జరిగిన వెంటనే తల్లిదండ్రులు అతడిని బయటికి తీసుకువచ్చారట. అదే మిగతా 10 మంది మాత్రం అక్కడే మిగిలిపోయారు. శివ ఇక ఊరు వదిలి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కానీ చివరి రోజు రాత్రి 10 పిల్లల ఆత్మలు తన దగ్గరికి వచ్చి, నువ్వు మమ్మల్ని మర్చిపోయావు, కానీ మేము నిన్ను కాదు అని ఒక్కసారిగా అరవడం మొదలుపెట్టాయి. ఆ అరుపుతో పాటు గది చీకటిలోకి దిగిపోయింది. 2 గంటల తర్వాత శివ ఊపిరాడక నిద్రలోనే పడిపోయాడు. కానీ వింత ఏమిటంటే అతడి కెమెరాలో చివరి వీడియో ఇంకా ఒక అర్ధరాత్రి రికార్డయింది. అందులో శివ కుర్చీలో కూర్చొని పక్కన 10 పిల్లల ఆత్మలు నిలబడి ఉండగా అతను నవ్వుతూ వారితో మాట్లాడుతున్నట్టు కనిపిస్తున్నాడు. గ్రామస్తులు ఇప్పటికీ ఆ కెమెరా వీడియోని చూసి ఆశ్చర్యపోతుంటారు. ఎందుకంటే శివ కనిపించే వీడియోలో గళం వినిపించదు, కానీ ముఖంలోని భావాలు అంటున్నాయి. అతడు ఆ పిల్లలతో కలిసి శాంతిగా ఉండిపోతాడు. అప్పటి నుంచి ముద్దవరం చెరువు దగ్గర మళ్ళీ ఎవరూ ఏమి చూసే ధైర్యం చేయలేదు. శివ కథ చెరువులో నిలిచిపోయింది. మరి భయంగా కాదు, కానీ మర్చిపోలేని సత్యంగా. శివ కనిపించకుండా పోయినా 6 నెలల తర్వాత ముద్దవరం గ్రామంలో మళ్లీ శాంతి నెలకొంది అనిపించినా ఆ తరువాత చెరువు పక్కన ఎప్పటికప్పుడు గాలులు వింతగా ఊడిగి పడుతున్నాయి. మృతపక్షుల అరుపులు విన్నట్టు కనిపించేవి. గ్రామస్తులు ఇక అక్కడికి వెళ్లకుండా వేరే దారులపై నడుస్తుండగా ఒకరోజు నగరంలో పనిచేసే మానసిక వైద్యురాలు అయిన డాక్టర్ అన్విత ముద్దవరం గురించి శోధన చేస్తూ అక్కడికి వచ్చింది. ఆమెకు శివ చివరిగా పంపిన ఈమెయిల్లో, ఇక్కడ పిల్లలు నన్ను మర్చిపోవద్దంటున్నారు, నా మౌనం వాళ్లకు శాంతి ఇవ్వదు, వాళ్ళ కథ నేనే వినాలి అన్న వాక్యాలు అచేతనంగా ప్రభావం చూపించాయి. అన్వితను వెంటాడిన ఆ లైన్ల వలన ఆమె శివ గతించాడా, జ్ఞాపక శక్తిని కోల్పోయాడా అనే ప్రశ్నలతో ముద్దవరానికి చేరుకుంది.
అక్కడ అడిగిన ప్రతివాడు కూడా అతడు ఆ ఊరికి శాపం తెచ్చాడు, మా పిల్లల ఆత్మల్ని అరుస్తూ వినిపించిన వాడు ఇతనే అని తప్పు పట్టడమే. కానీ అన్వితకు కథ మొత్తం తెలుసుకోవాలి. ఆమె మొదటగా శివ గదిని సందర్శించింది. అక్కడ కుర్చీపై అతడి పాత ల్యాప్టాప్, కెమెరా ఇంకా అలాగే ఉన్నాయి. కెమెరా వీడియోలు ఆమె ఓపెన్ చేసినప్పుడు చివరిగా కనిపించిన వీడియోలో శివ నవ్వుతూ ఇదే నా స్వర్గం అని మురిపంగా పలికినట్లు ఉండడం ఆమెను కలవరపరిచింది. ఆమె చిన్నతనంలో నాన్నమ్మ ఊరిలో చెప్తుంటే ఓ మాట గుర్తొచ్చింది. మరిపోవడమే నిజమైన మృత్యం అంటే ఆ పిల్లల ఆత్మలు ఎందుకు నిశ్చలంగా చెరువులోనే ఉంటున్నాయో ముడిపడిన మాట. అన్విత ఆ వీడియోలో కనిపించిన 10 మంది పిల్లలను గుర్తుంచుకొని గ్రామ పాఠశాల రికార్డులు, వృద్ధుల జ్ఞాపకాల ఆధారంగా వాళ్ళ కుటుంబాలను వెతకడం మొదలుపెట్టింది. ఆశ్చర్యంగా పిల్లల పేర్లు ఎవరి దగ్గర పూర్తిగా లేవు. ప్రతి ఇంట్లో ఒక పాప, ఒక కొడుకు ఊహలోకే పరిమితం అయిపోయారు. ఆమెకు అనుమానం మొదలైంది. ఈ పిల్లల ఆత్మలు ఎందుకు వీరి జ్ఞాపకాలను తీసిపారేశాయో తెలుసుకోవాలన్న తపన పెరిగింది. ఒక రాత్రి చెరువు దగ్గరికి వెళ్ళిన అన్విత శివ లాస్ట్ రికార్డింగ్స్ను ప్లే చేస్తూ తానే మెడిటేటివ్లీ ఊపిరి పట్టుకుని నిశ్శబ్దంగా కూర్చుంది. ముదురు గాలిలో చెరువులో నీటిపై కాంతిపడి 10 మంది పిల్లలు మళ్లీ కనిపించారు. నువ్వు ఎవరు అని ప్రశ్నించింది అన్విత. ఒక చిన్న అబ్బాయి అడిగాడు, నువ్వు మమ్మల్ని గుర్తుపట్టగలవా? అన్విత దయతో లేదురా బాబు, మీరెవరు అని అడిగింది. వాళ్ళందరూ కలిసి ఒకవేళలా పాడటం మొదలుపెట్టారు. అది ఒక పాత పిల్లల పాట, చాలా దురదృష్టకరంగా కనిపించేది. మెల్లిగా ఆ పాట వినిపించిన వేళ ఆమెకు ఒక 16 అణాల వయస్సు కలిగిన పాప రక్షిత అనే చిన్నది గుర్తొచ్చింది. పూర్వంలో ఆమె చిన్నప్పుడు ఊరికి వచ్చి ఆ పాఠశాలలో ఒక వారంలో చదివినట్టు గుర్తొచ్చింది. అప్పట్లో తన తల్లి ఎందుకో పెద్ద గొడవతో ఆమెను ఊరు నుంచి తీసుకెళ్ళింది. ఇక మూడో రోజు రాత్రి అన్విత చెరువు పక్కనే ఒక పాత పని చెట్ల మధ్య ఒక చిన్న శ్మశానం గుర్తొచ్చింది. అక్కడ తవ్విన మట్టి కొంతవరకు మెల్లగా కదిలే శబ్దం చేసింది. తడిగా ఉన్న పొయ్యి దగ్గర కొద్దిగా పొగ పొంగుతున్నట్టు కనిపించింది. పక్కనే ఒక చిన్న పాప చేతిలో ఒక పుస్తకం పట్టుకొని మౌనంగా నిలబడిపోయింది. అది చూసిన అన్వితకు వణుకు వచ్చింది. ఎందుకంటే ఆ పుస్తకంలో డాక్టర్ అన్విత మిమ్మల్ని మేము గుర్తుంచుకున్నాం అనే చేతి రాతలో వాక్యం ఉంది. ఆమె పుస్తకం తీసుకున్నప్పుడు ఆ చిన్నారి ఆవిరైపోయింది. ఇది కేవలం భయమా లేక ఆమెను పిలుస్తున్న ఏదైనా ఆత్మల ప్రపంచమా అనే ప్రశ్నలో చిక్కుంది అన్విత. మరుసటి రోజు ఆమె తన స్వాగతం రికార్డ్ చేస్తూ ఇలా చెప్తుంది. ఇక్కడ పిల్లలు కనపడకపోయినా వారి అర్థవంతమైన మౌనం నా మనసును విడవడం లేదు. ఈ ఊరులో వారి జ్ఞాపకాలను ఎవరైనా బంధించి వేశారు. నన్ను వాళ్ళు గుర్తుపట్టారు అంటే నా పాత జీవితంలో నేను భాగమై ఉండే ఉండాలి.
ఇప్పుడు వాళ్లకు నేనే గూడు. అలా అన్విత ప్రతి రాత్రి ఆ పిల్లల జ్ఞాపకాలను రీకనెక్ట్ చేస్తూ, వారి పాత నోట్స్, ఆడియోలు, పాటలు కనుగొంటూ వారిని శాంతికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఒక్కొక్కరికి విడివిడిగా ఆమె వారు ఎవరో గుర్తు చేసి వారి పేర్లు, తల్లిదండ్రుల పేర్లు మంత్రంగా చదవడం ప్రారంభిస్తుంది. ఒకసారి చివరగా మిగిలిన చిన్నారి ఆత్మ, అతని పేరు రామ, ఆమెను గట్టిగా చూస్తూ ఇప్పుడు మేము వెళ్ళొచ్చా అని అడిగాడు. అన్విత కన్నీరు తుడుచుకుంటూ మీరు ఎప్పుడో వెళ్ళాలి, కానీ ఎవరో గుర్తు పెట్టాలి, అది నేను అని చెప్పింది. అదే రోజు రాత్రి చెరువులో ఒక తేలికైన వెలుగు లాంతర్లా మెరిసిన పిల్లలంతా మేఘాలలోకి కలిసిపోయారు. శివ పేరు చివరిసారిగా వీడియోలు విన్నారు. ధన్యవాదాలు అన్విత. ఆ తర్వాత అన్విత ముద్దవరం వదిలి నగరానికి తిరిగి వెళ్ళిపోయింది. కానీ అక్కడ ఆమె ఒక చిన్న పాఠశాల ప్రారంభించింది. పేరు స్మృతి విద్యాలయం. అందులో మొదటి గదిలో ఫోటో ఉంది. 10 మంది పిల్లలు, మధ్యలో శివ, పక్కనే అన్విత. కానీ ఆ ఫోటో ఎవరు తీయారో ఎవరూ చెప్పలేరు. ముద్దవరం చెరువు నేడు కూడా అలా ఉంటుంది, ప్రశాంతంగా, నిశ్శబ్దంగా. కానీ ఎవరో ఒక చిన్న పాట ఆలపిస్తున్నప్పుడు ఎప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటుంది. మమ్మల్ని మర్చిపోవద్దు, మేమింకా చీకటిలో లేము, మేమింకా వెలుగులోనే ఉన్నాం.